అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ రావడానికి గల ముఖ్య కారణం ఏమిటి అండ్ ఈ సెక్షువల్ సమస్యలు, ఈ అంగస్తంభన లాంటి సెక్షువల్ సమస్యలు వచ్చినప్పుడు దానికి ఉండే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చెప్తాను. అంగానికి వచ్చే రక్త సరఫరాతో పాటు లోపల మజిల్ ఉంటుంది, కార్పోరా క్యావర్నోజా మజిల్ అంటారు. ఆ కార్పోరా క్యావర్నోజా మజిల్ అనేది ఎంత స్మూత్గా ఉంటే బ్లడ్ వచ్చినప్పుడు మజిల్ అంత ఎక్కువ స్ట్రెచ్ అయ్యిద్ది, దానివల్ల పెన్నిస్ అంత పెద్దగా అయ్యి అంత హార్డ్ ఎరెక్షన్స్ వస్తాయి అన్నమాట. ఆ కార్పోరా క్యావర్నోజా మజిల్ కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఎక్కువగా ఈ షుగర్ కంట్రోల్లో లేకుండా, లేకపోతే ఒబేసిటీ అంటే బాగా ఎక్కువ ఓవర్ వెయిట్ ఉండి విపరీతమైన స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళలో ఆ మజిల్ అనేది, కార్పోరా క్యావర్నోజా మజిల్ అనేది డ్యామేజ్ అయిపోయింది. వాళ్ళలో కూడా ఈ అంగస్తంభన సమస్య వచ్చింది. సో ఎప్పుడైనా సరే అంగస్తంభన సమస్య ఉన్నప్పుడు దానికి ఫస్ట్ రీజన్ ఏంటి, హార్మోన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, పెనిస్కి సంబంధించిన రక్తనాళాలు నరాల్లో ఇబ్బంది ఏమైనా ఉందా, లేకపోతే పెన్నిస్ లోపల ఉన్న మజిల్లో ఈ కార్పోరా క్యావర్నోజా మజిల్లో ప్రాబ్లం ఏదైనా ఉందా, లేకపోతే వీనస్ లీక్ అంటారు, పెన్నిస్కి బ్లడ్ వస్తుందిలే కానీ ఇంకొక సైడ్ నుంచి బ్లడ్ అనేది పెన్నిస్లో ఉండకుండా లీక్ అయిపోతుంది, ఆ ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది కరెక్ట్గా తెలుసుకొని కారణం తెలుసుకుంటే డెఫినెట్గా ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ట్రీట్మెంట్ చేయవచ్చు. సో కారణం తెలుసుకోవటమే అన్నిటికన్నా ముఖ్యం. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అని అంటే వాళ్ళకి అంగస్తంభన సమస్య రావడానికి కారణం ఏంటో తెలుసుకోకుండా ప్రతిదానికి వైగ్రా ట్యాబ్లెట్స్ వాడుకుంటా ఆ ట్యాబ్లెట్స్తో సెక్స్ ట్రై చేద్దామని అనుకుంటారు. సో ఆ వైగ్రా ట్యాబ్లెట్స్ అనేది అన్ని రకాలైన అంగస్తంభన సమస్యకి సొల్యూషన్ కాదు. ఆల్మోస్ట్ చాలాసార్లు వైగ్రా ట్యాబ్లెట్స్ అవసరం లేకుండానే సెక్షువల్గా ఈ చిన్న చిన్న ఇబ్బందులు, హార్మోన్స్లో ప్రాబ్లం ఏదైనా ఉంటే హార్మోన్స్ని ట్రీట్ చేయటం వల్ల, మజిల్లో ప్రాబ్లం ఏదైనా ఉంటే ఆ మజిల్ని మళ్ళీ మనము కొంత యాక్టివ్ చేయటం వల్ల, లేకపోతే పెన్నిస్కి సంబంధించిన బ్లడ్ ఫ్లోలో ప్రాబ్లం ఉంటే కొంత బ్లడ్ ఫ్లో ఇంప్రూవ్ చేయటం వల్ల, ఇటువంటి చాలా రకాలుగా ఈ అంగస్తంభన సమస్యని అధిగమించవచ్చు. కానీ చాలామంది ప్రతిసారి వైగ్రా ట్యాబ్లెట్స్ వేసుకుంటా సెక్షువల్గా ట్రై చేస్తూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు. సో ఎవరైతే ఈ అంగస్తంభన సమస్యతో బాధపడుతున్నారో ఫస్ట్ మీరు దాన్ని కరెక్ట్గా కారణం ఏంటి అనేది తెలుసుకుంటే డెఫినెట్గా మనం ఆ ప్రాబ్లంకి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చెప్పొచ్చు. నేను ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా రాజమండ్రిలో దానవాయిపేటలో ఉన్న హాస్పిటల్లో ఉంటాను. అండ్ మాకు రాజమండ్రితో పాటు విజయవాడ, వైజాగ్, కర్నూలు మరియు నెల్లూరులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఒకసారి మీకు ఈ సెక్షువల్ సమస్యలతో బాధపడుతుంటే హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రాజమండ్రిలో కానివ్వండి ఆదివారం పూట అయితే, మిగతా రోజులైతే విజయవాడలో కానీ లేకపోతే వైజాగ్, నెల్లూరు, కర్నూలులో కానీ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కలవండి. గ్యారంటీగా మీ ప్రాబ్లంకి నేను సొల్యూషన్ చెప్తాను. Thank you.